Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువచ్చారని, ప్రతి విద్యార్థికి అత్యున్నత ప్రమాణాలతో కూడిన బోధన అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని సమిశ్రగూడెం జడ్పీ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే ట్యాబులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లలకు ప్రభుత్వం తరపున ఇచ్చే ఆస్తి విద్య మాత్రమేనని భావించిన సీఎం జగన్ నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా తీర్చిదిద్దారన్నారు. ఆర్థిక సమస్యలతో పేద పిల్లల చదువులకు దూరం కాకూడదనే సంకల్పంతో దేశంలో ఎక్కడా లేని విధంగా అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన వంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రతి పేద విద్యార్థికి అండగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనీడి పల్లారావు, ఎంపీపీ తిరుమల్ల భాగ్యలక్ష్మి, వైస్ ఎంపీపీ వడల రత్నకుమారి, సర్పంచులు దేశభక్తుల జ్యోత్స్న ప్రియాంక, కారింకి అన్నవరం, తిక్కా శ్రీను, మొక్కరాల శ్రీను, సొసైటీ అధ్యక్షులు గజ్జరపు శ్రీరమేష్, యాళ్ల రామారావు తదితరులు పాల్గొన్నారు.
చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
మామ మామ జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం. మామ మామ జగన్ మామ నీ పాలన మాకు వరం. అమ్మ ఒడి అనే పథకంతో మా అమ్మల కష్టాలు తీర్చావు. ఇంగ్లీషు విద్యను కానుక ఇచ్చి మా అండదండగా నిలిచావు. మా రేపటి భవిష్యత్తుకు నేడు నువ్వు బాటలినావు. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా మా దైవం.
రాయమెట్లో ఉంటే మీరు ఏదో ప్రపంచం గురించి మాట్లాడుతుంటారు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, అన్ని కాలేజెస్ ఉన్నాయి. దీవెన అంటే ఏంటమ్మా? విద్యా దీవెన అంటే ఏంటమ్మా? జగనన్న విద్యా దీవెన అంటే విద్యా దీవెన అంటే అమ్మా కాలేజ్ ఫీజు రియంబర్స్మెంట్. మీరు డిగ్రీ కాలేజ్ తర్వాత కాలేజ్కి వెళ్తారా వెళ్ళరా? చదువుకుంటా. జగనన్న విద్యా దీవెనని కాలేజ్ ఫీజు రియంబర్స్మెంట్ల కోసం మీరు చదువుకుంటే పూర్తి స్థాయిలో కాలేజ్ డబ్బు ఇస్తున్నారమ్మా జగన్ గారు, వెనక్కి ఇచ్చేస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు? ఏ విధంగా అయితే అమ్మఒడి తల్లి అకౌంట్లో వేయటం జరుగుతుందో, ఈరోజు ఒక కాలేజ్ ఫీజు ఎనభై వేల రూపాయలు ఉంటే ఇంజనీరింగ్ సంవత్సరానికి ఎనభై వేల రూపాయలు ఉంటుందమ్మా ఫీజు. ఎనభై వేల రూపాయలు కూడా నాలుగు విడతల్లో ఇరవై వేలు ఇరవై వేలు చొప్పున తల్లి అకౌంట్లో వేయటం జరుగుతూ ఉంది పూర్తి స్థాయిలో. ఆయన పెడితే ఈరోజు ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టాక ఎంతో మంది పేద ప్రజలు పెద్ద చదువులు చదువుకుని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారమ్మా. వాళ్ళు లండన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, సింగపూర్లో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, బాంబేలో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు. వారెవరు మర్చిపోరు రాజశేఖర రెడ్డి గారిని. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. మా తల్లిదండ్రులు ఫీజు కట్టలేకపోయినా మా మేము ఆ ఫీజులతో చదువుకుని ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నామని ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు. మరి అలాంటి పథకాన్ని తెలుగుదేశం వాళ్ళు వచ్చాక సకానికి సగం చేశారమ్మా. ఎనభై వేల రూపాయల ఫీజు ఉంటే కేవలం ముప్పై రెండు వేలు మాత్రమే ఇచ్చేవారు. మిగతా డబ్బు యాభై వేల రూపాయలు సంవత్సరానికి. అంటే ఇంజనీరింగ్ అయితే నాలుగు సంవత్సరాలకి రెండు లక్షల రూపాయలు తల్లిదండ్రులు కట్టమనేవారమ్మా, తల్లిదండ్రులు కట్టమనేవారు. రాజశేఖర రెడ్డి గారు పట్టిన ఉద్దేశం ఏంటి? ఒక్క రూపాయి కూడా తల్లిదండ్రుల మీద భారం లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ పెడితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఆయన మళ్ళీ కేవలం ముప్పై రెండు వేలు మాత్రం ఇచ్చారు. ఇది నేను చెప్పడం కాదు, గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చదువుకున్న పిల్లలందరినీ వాళ్ళ తండ్రి తల్లిదండ్రులను అడగండి, ఫీజు ఎంత అయ్యేది, గవర్నమెంట్ ఎంత ఇచ్చేది, వాళ్ళే చెప్తారు. ఈరోజు అలా కాకుండా మళ్ళీ జగన్ గారు వంద శాతం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటట్టు, ఎందుకంటే ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుద్ది ఫీజు, పైబడి ఇంకో ఇరవై వేల రూపాయలు ఖర్చులు అవుతాయమ్మా. బస్సులు అవనియండి, మెస్కి అక్కడికి కాలేజీకి వెళ్ళటానికి బుక్స్ అవనియండి, మెస్ ఛార్జెస్. ఆ ఇరవై వేలు కూడా జగన్ గారే ఏ పథకంలో ఇస్తున్నారమ్మా? వసతి దీవెన. వసతి దీవెన అనే పథకంలో కాలేజ్ డిగ్రీకి వెళ్ళే వాళ్ళందరికీ సంవత్సరానికి మళ్ళీ ఇరవై వేల రూపాయలు కాలేజ్ ఫీజే కాదమ్మా, ఫీజుతో పాటు ఖర్చుల నిమిత్తం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు ప్రతి స్టూడెంట్కి. అది కూడా తల్లి అకౌంట్లో రెండు విడతల్లో పదివేలు పదివేలు చొప్పున వేయటం జరుగుతా ఉంది. ఇవన్నీ అందరికీ ఇస్తున్నాం అమ్మా. నేను గడప గడపకి వచ్చినప్పుడు బహుశా మీ గ్రామాల్లో వచ్చి ఉంటాను, నేను కొన్ని గ్రామాల్లో ఇంకా రావాల్సి ఉంటే వస్తానమ్మా. వచ్చినప్పుడు నేను పుస్తకం ఇచ్చినప్పుడు జగన్ గారు వచ్చాక ఏమేమి సంక్షేమ పథకాలు అందే అని నేను పుస్తకం ఇచ్చినప్పుడు ఆ పుస్తకంలో ఒక్కొక్క కుటుంబానికి ఎవరైతే ఇంజనీరింగ్ చదువుకున్నారో లేకపోతే వేరే బీ ఫార్మసీ అలాగే ఆర్కిటెక్చర్ ఇవన్నీ చదువుకున్న పిల్లలందరికీ లక్షల లక్షల రూపాయలు కేవలం మిగతా పథకాల గురించి మాట్లాడట్లేదమ్మా, కేవలం చదువుల నిమిత్తం లక్షల రూపాయలు ఈరోజు ఆ కుటుంబానికి జగన్ గారు ఫీజుల ద్వారా ఈ జగనన్న విద్యా దీవెనని, వసతి దీవెనని ఫీజులు ఖర్చుల నిమిత్తం ఆ కుటుంబానికి ఇవ్వటం జరిగింది. గ్రామం అమ్మ సమిశ్రుడు లాంటి గ్రామంలో పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. నలభై కోట్ల రూపాయల పైన ఈరోజు పథకాలు ఇచ్చి ఉండడం జరిగింది. మొత్తం కలిపి యాభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం ఈ గ్రామంలో. అలాగే అన్ని గ్రామాల్లో కోట్లు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకి అందజేశాడు జగన్ గారు. ఇవన్నీ చేస్తూ ఉన్నారమ్మా. వాటర్ పైప్ లైను, ఇళ్ల స్థలాలు, డ్రైన్లు, రోడ్లు, అన్నీ అన్ని రైతు భరోసాలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం చక్కగా. అదేవిధంగా వైజాగ్లో హైదరాబాద్ లాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందమ్మా, హైదరాబాద్ లాగే ఒక మెట్రో వస్తుందమ్మా. ఇవన్నీ కూడా ఈరోజు వైజాగ్లో కొడుతున్నాం. అమరావతిని వదిలేదు, జగన్ గారు ఇది డెవలప్ చేస్తా ఉన్నారు, కర్నూలు డెవలప్ చేస్తా ఉన్నారు. అయితే డబ్బంతా కూడా ఒకేసారి అంతా అక్కడ పెట్టే బదులు మన కొత్త రాష్ట్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలని చెప్తా ఉన్నారు. ప్రతి గ్రామంలో ఇప్పుడు సమిశ్ర గొడవే తీసుకోండి, పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్ల రూపాయలు పెట్టి అన్ని కూడా చేశాను. ఇది మీకు ప్యాంప్లెట్ వేసానమ్మా ఒక కాగితంలో, మీకు ప్రతి ఇంటింటికి ఇచ్చారు.
ఎమ్మెల్యే గారిని ఉత్తేజపరుస్తున్నారు. ఎమ్మెల్యే గారు అలాగే పిల్లలతో కలిసిపోయి ఎంత ఉత్సాహంగా ఎమ్మెల్యే గారు మనకి ట్యాబ్లు పంపిణీ కార్యక్రమంలో ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారికి అందరూ కూడా thanks చెప్పండి. ఎమ్మెల్యే గారికి జై శ్రీనివాస నాయుడు గారు.